ఇక్కడ రా, డస్ట్బిన్లో తర్వాత వేద్దాం దా.
మళ్ళీ వేద్దాం దా, నువ్వు తిందురా.
వేసేసేయి అక్కడ పక్కన.
అర్రే రే, తర్వాత వేద్దాం దా. ఏం తెచ్చుకున్నావు చిన్నా? ఏం ఐస్?
Chocolate ice.
ఎక్కడుంది? ఎక్కడుంది ఐస్? ఎక్కడుంది?
ఇక్కడ చూపి.
ఇక్కడ చూపిరా, పేపర్ కాదు.
రండి, చూడండి అని. ఇక్కడ ఇక్కడ ఉంది నాన్న.
ఇక్కడ రా దా.
నడచలేకపోతున్నావు.
ఆ, చూడండి, నైస్ అను. చూడండి, కూర్చో.
మీకు కూడా తినాలంటే ఇట్లా కూర్చొని తినాలి.
కూర్చో.
కింద పెట్టు, కింద పెట్టు ప్లేట్.
పట్టుకొని తిను.
తీసుకో.
అయ్యయ్యా, ప్లేట్తో కాదు, సో దాన్ని పట్టుకో పుల్లనే. నువ్వేం తెచ్చుకున్నావురా?
Cone ice.
ఏం ఫ్లేవర్ అది?
Black currant.
వీనికి అదే ఇష్టం.
Black berry.
Black berry అంటే ఇష్టం ఈయనకి.
బ్లాక్ కర్రీ అన్నాడు.
లేదు.
ఏదో ఇది కూడా యూట్యూబ్లో పెట్టేసా.
కరెక్ట్.
ఒక వీడియో పెట్టుకుంటాము.
Black berry.
దేని ఏంటివి?
ఐస్.
కాదే, అవును, ఇంకొకటి పెట్టి తెచ్చింటే బాగుంటుండేది.
ఎందుకు? బండి వేసుకొని పోయి తెస్తాను, ఏముంది?
అది ఇప్పుడు యూట్యూబ్ లో పెట్టాలా?
ఏ, పెట్టుకుంటాం ఒక వీడియో.
ఏంది? ఏం కావాలి? ఏం కావాలి చెప్పు, తెస్తాను.
మా అక్క చపాతీ చేస్తుంది చూడండి. అదో కర్రీ ఏమి చపాతీలోకి ఆడింది.
పెసర బ్యాళ్ళు.
ఏమనాల దీన్ని? పెసరు పెసర కర్రీ.
పెసర
మబ్బులో పెట్టినాము లైట్. వేడి వేడిగా ఉంది చూడండి.
లైటింగ్.
పొగలు పొగలు వచ్చేస్తున్నాయి.
మా ఏం కావాలి చెప్పు.
ఇంకేం ఎక్కడికి పోవద్దు ఇంకా. ఇంకేం ఎక్కడికి పోవద్దు ఇంకా.
వీళ్ళకి కావాలా?
ఇంకేం ఎక్కడికి పోవద్దు ఇంకా.
ఆన్ చేస్తాను.
లారీలు పోతుంటాయి చూడు, లారీలకి.
మంచి బిజినెస్
అయిపోయిందేనా? ఇంకా ఉందా?
లేదా?
ఆ? ఇంకా పుల్లని తినద్దులే, ఇంకా పక్కన పట్టేసి. ఇంకా ప్లేట్లో ఐస్ ఏమో కరిగిపోతుంది అది.
షోరూంలో పోయినామనుకో 1000 రూపాయలు 400, 500.
చూడదు, అంత లిక్విడ్ అయిపోయింది.
వాడి చాలా చెప్పినారు, ఏ విధంగా కొంటావు నువ్వు, తాకట్టు పోకూడదు.
దాన్ని తాగాలి ఇంకా నువ్వు. చాక్లెట్ అయినా తిను, చాక్లెట్ కూడా కరిగిపోతుంది.
ఏమైనా వెయ్యి పదైనా నిజమా తీసుకోవాలని వాళ్ళు చాలా
అయ్యి, దాంతో స్పూన్తో తినాలి. అయ్యి మరి లెఫ్ట్ హ్యాండ్ కూడా చేసేసుకోండి.
పడి స్పూన్తో తిను, పడి స్పూన్తో తిను.
హాయ్ హాయ్ అను.
అది ఇంక వదిలేసేయ్, నువ్వు స్పూన్తో అయితే తిను.
స్టార్ట్ పెద్ద పెద్ద బిజినెస్.